నాటక రంగాన్ని ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా ఆదరించాలి. కార్పొరేట్ సంస్థలు కూడా ఒక అడుగు ముందుకు వేయాలి. నాటక రంగంలో ఉన్న కళాకారులు ప్రోత్సహిస్తే భవిష్యత్ తరం వారికి గత చరిత్ర, భవిష్యత్ చరిత్ర తెలుసుకునే అవకాశం ఉంటుంది. నాటక రంగాన్ని జీవితంగా భావించిన ఎంతోమంది కళాకారులు సినీ రంగంలో ప్రవేశించారు, తర్వాత రాజకీయ రంగంలో ప్రవేశించారు. మరి అటువంటి నాటక రంగాన్ని ప్రభుత్వాలు గుర్తించకపోవడం, ప్రజలు ఆదరించకపోవడం చాలా బాధాకర విషయం. ఆ రంగంలో ఉన్న కళాకారులు ఈరోజు భిక్షాటన చేసుకునే దుస్థితి రాకుండా ప్రభుత్వం కూడా వారి మీద సంక్షేమం దృష్టి పెట్టుకోవాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలను వారి ద్వారా బుర్రకథలు కావచ్చు, హరికథలు కావచ్చు, నాటక రంగం ద్వారా ప్రజలను చైతన్యం కలిగించే విధానాలు వెళ్తే ప్రజలకు మంచిది, ప్రభుత్వానికి కూడా మంచిది, కళాకారులను ప్రోత్సహించినట్టు ఉంటుంది. కేవలం ఏదో పెన్షన్ ఇస్తున్నాం అనేది కాదు ముఖ్యం. కళాకారుడికి పెన్షన్ ఇచ్చేదానికంటే వాళ్ళ కళను బతికించేందుకు అవకాశం కల్పిస్తే ఎంతో సంతోషపడతాడు. కానీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కార్పొరేట్ సంస్థలు కూడా వారంలో ఖచ్చితంగా ఒకరోజు నాటక రంగంలో ఉన్న కళాకారులను వాళ్ళ కళాశాలలో ఏర్పాటు చేసి ప్రదర్శనలు ఇప్పిస్తే పిల్లలు కూడా ఉత్సాహంగా ఉంటారు. అదేవిధంగా కర్నూలులో ఉన్న సునయన ఆడిటోరియంలో అది పెట్టిందే కల్చరల్ ప్రోగ్రామ్ కోసం అని. ఈ కల్చరల్ ప్రోగ్రామ్స్ కంటే ప్రభుత్వ కార్యక్రమాలు సమావేశాలకే పరిమితం చేయడం అనేది బాధాకర విషయం. వారంలో శనివారం రోజు ఒక సినిమా ప్రదర్శన ఉండేది గతంలో, నాటకాలు ఉండేటివి చాలా ఉన్నాయి. కానీ ఎందుకో కలెక్టర్లు మారినప్పుడల్లా వాళ్ళ ఆలోచనల విధానాల వల్ల అది ఆ నాటక రంగానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ప్రతి జిల్లా కేంద్రంలో ఆడిటోరియం ఏర్పాటు చేసి కళాకారులను ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.